ఏపీలో ఎన్నికల వేళ అమరావతి రాజధాని అంశంపై తెరకెక్కిన పొలిటికల్ డ్రామా రాజధాని ఫైల్స్ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఫిబ్రవరి 15న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రానికి హైకోర్టు భారీ షాక్ ఇచ్చింది. ఈ చిత్రం విడుదల నిలిపివేయాలని కోరుతూ వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం తాత్కాలిక స్టే ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఇవాళ విడుదల కావాల్సిన ఈ చిత్రం వాయిదా పడింది. రేపు మరోసారి ఈ పిటిషన్పై విచారణ జరిపి హైకోర్టు ఉత్తర్వులు జారీ ఇవ్వనుంది. ఏపీలో అమరావతి స్థానంలో వైసీపీ ప్రభుత్వం తెరపైకి తెచ్చిన మూడు రాజధానుల్ని వ్యతిరేకిస్తూ స్థానిక రైతులు 5 ఏళ్లుగా పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలుగు వన్ వెబ్సైట్కు చెందిన నిర్మాణ సంస్థ ఈ పోరాటాన్ని రాజధాని ఫైల్స్తో తెరకెక్కించింది. ఇందులో సీఎం జగన్, వైసీపీ మాజీ మంత్రి కొడాలి నాని, ఎంపీ నందిగం సురేష్తో పాటు పలు పాత్రలు ఉన్నాయి. వీటిలో కొడాలి నాని సహా పలు పాత్రల్ని అనుచితంగా చూపించారంటూ అభ్యంతరం వ్యక్తం చేస్తూ వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. అయితే సెన్సార్ బోర్డు రాజధాని ఫైల్స్ చిత్రంలో పలు సీన్లను తొలగించాలని ఇచ్చిన ఆదేశాల మేరకు వాటిని ఇప్పటికే తొలగించినట్లు చిత్ర నిర్మాతల తరఫున లాయర్ వాదించారు. సెన్సార్ బోర్డు అభ్యంతరాల తర్వాత రివ్యూ కమిటీ తిరిగి సర్టిఫికెట్ జారీ చేసిందని తెలిపారు. అయితే వాదనలు విన్న హైకోర్టు రేపటి వరకు ఈ చిత్రం విడుదలపై స్టే మంజూరు చేసింది. రేపు వాదనలు విన్న తర్వాత తుది నిర్ణయం ప్రకటించనున్నట్లు తెలిపింది.